బ్రేకింగ్ చూస్తున్నాం. మహబూబాబాద్ జిల్లా కురివిలో లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తూ పోలీసులకు చిక్కాడు వైద్యుడు. కొన్నేళ్లుగా తన ఆసుపత్రిలో వేల మంది గర్భిణీలకు కడుపులో ఉంది ఆడ శిశువా మగ శిశువు అనే లింగ నిర్ధారణ చేస్తూ పుట్టబోయేది ఎవరనేది తెలుస్తున్నాడు డాక్టర్ శ్రీనివాస్. అయితే ఇంతకాలం ఎవరు ఫిర్యాదు చేయకపోవడంతో పోలీసులు పట్టించుకోలేదు. ఇది ఇటీవల కొత్తగా వచ్చిన ఎస్పీ కోటిరెడ్డికి సమాచారం రావడంతో పక్కా ప్లాన్ ప్రకారం ముందుగా ముగ్గురు గర్భిణీలను ఆసుపత్రికి పంపించారు. వారికి పుట్టబోయే బిడ్డ ఎవరో తెలిపేందుకు లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తుండగా డాక్టర్ శ్రీనివాస్ను రెడ్ హ్యాండెడ్ గా అరెస్ట్ చేశారు. స్కానర్ను సీజ్ చేశారు. డాక్టర్ శ్రీనివాస్ వైఖరిని ఖండిస్తూ మహిళా సంఘాల నేతలు ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి వెంకట్ అడిగి తెలుసుకుందాం. వెంకట్, ఇన్నేళ్లుగా లింగ నిర్ధారణ పరీక్షలు జరుపుతున్న పోలీసులకు ఎందుకు సమాచారం లేదు, ఎందుకు పట్టుకోలేకపోయారు? ఇప్పుడు కొత్తగా వచ్చారు కాబట్టి ఆఫీసర్ ఆయన పట్టుకున్నారు, అంతకుముందు వారికి తెలిసి పట్టుకోలేదా ఏంటి, ఎలా జరుగుతుంది ఇన్ని ఇంతకాలం నుంచి?
గత కొన్ని సంవత్సరాలుగా, గత కొన్ని నెలలుగా మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ ప్రాంతం అంతా కూడా లింగ నిర్ధారణ పరీక్షలకు అడ్డాగాని ప్రచారం జరుగుతుంది. కానీ ఎవరు దాన్ని తేల్చలేకపోయారు, ఎవరు సింగ్ చేయలేకపోయారు. ఆ కానీ ఆ కొద్ది కొన్ని రోజుల క్రితం ఆ ఆ సంఖ్య అంటే లింగ నిర్ధారణ చేసే సంఖ్య కూడా మితిమీరడంతో ఫిర్యాదులు పెద్ద సంఖ్యలో పోలీసులకు కానీ కొన్ని వర్గాలకు కానీ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో ఒక ప్రైవేట్ ఆసుపత్రి ఉంది. ఆ ప్రైవేట్ ఆసుపత్రిపై ఇవాళ మహబూబాబాద్ జిల్లా పోలీసులు టాస్క్ టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో లింగ లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా ఒక వైద్యుడు దొరికారు. అతను శ్వేత నర్సింగ్ హోమ్ నిర్వహిస్తున్నాడు. అతని పేరు అతని డాక్టర్ పేరు వైద్యుడు అని చెప్తున్నారు, వైద్యుడు శ్రీనివాస్ అని చెప్తున్నారు. సో మొత్తానికైతే ఆ మహబూబాబాద్ జిల్లా అదేవిధంగా కురవి ప్రాంతం, ఈ రెండు ప్రాంతాల్లో అక్కడ పెద్ద సంఖ్యలో కూడా లింగ నిర్ధారణ పరీక్షలు కొనసాగుతున్నాయి అనేది గత కొన్ని సంవత్సరాలుగా, గత కొన్ని నెలలుగా అక్కడికి ఫిర్యాదులు వస్తున్నాయి. ఇవాళ ఉదయం మూడు ముగ్గురి గర్భిణులను ఎస్పీ కోటిరెడ్డి స్వయంగా అంటే తన వద్దకి ఫిర్యాదు వచ్చిన నేపథ్యంలో ఎస్పీ కోటిరెడ్డి ముగ్గురు గర్భిణీలను సేమ్ అదే లింగ నిర్ధారణ పరీక్ష కేంద్రానికి పంపడం జరిగింది. ఆడపిల్ల, మగ మగ శిశువ ఏదో ఒకటి తేల్చాలి, మేము ఎంత ఎంతైనా పైసలు ఇస్తాము, దయచేసి ఇప్పటికే మాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఇక మేము ఆడపిల్లలు సాకలేము అని ఒక ఒక రకంగా రిక్వెస్ట్ చేయడంతో మీకు మళ్ళీ పుట్టేది ఆడపిల్లలని సదరు డాక్టర్ రెడ్ హ్యాండెడ్ గా తేల్చారు. దీంతో పోలీసులు అక్కడ పట్టుకోవడం జరిగింది. ఇలా ఒకరు, ఇద్దరు, ముగ్గురు ముగ్గురు గర్భిణులను స్వయంగా పోలీసులు నేరుగా ఆ నర్సింగ్ హోమ్ పంపారు. ఆ ముగ్గురు ఆ గర్భిణులకు లింగ నిర్ధారణ చేస్తుండగా పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. ఇది పక్కా ప్లాన్ ప్రకారం మేము తామే స్టింగ్ ఆపరేషన్ నిర్వహించామని కొద్దిసేపు క్రితం మహబూబాబాద్ జిల్లా ఎస్పీ కోటిరెడ్డి ప్రకటించారు. లింగ నిర్ధారణ పరీక్షలు ఈ ప్రాంతంలో ఎక్కువగా కొనసాగుతున్నాయని చెప్తున్నారు. ఎందుకంటే ఆ మహబూబాబాద్ ప్రాంతం అనేది చాలా
వెంకట్ వెంకట్ లింగ నిర్ధారణ పరీక్షలు చేయడమే కాదు, చేయించుకోవడం కూడా నేరం. ఎవరెవరైతే చేయించుకున్నారో వారి డీటెయిల్స్ ఏమైనా తీసే ప్రయత్నం చేస్తున్నారా పోలీసులు?
అది అంటే వాస్తవానికి మహబూబాబాద్ జిల్లా ప్రాంతం అంతా ప్రాంతం అంతా కూడా గిరిజన గూడాలతో నిండుకున్న ప్రాంతం. ఆ పర్టికులర్ గా ఆడపిల్లల అమ్మకాలకు పుట్టింది పుట్టిన నెలవు కూడా ఆ ప్రాంతం. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క కుటుంబంలో దాదాపు ముగ్గురేసి నలుగురేసి ఆడపిల్లలు పుడుతుంటారు. సో ఈ క్రమంలో అక్కడ నిర్ది